ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ paramahamsa యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా మనకి ఎంతో చక్కటి జ్ఞానాన్ని మనకు అందించడం జరిగింది. నిన్న మనం ఓం తత్ సత్ అనే పదానికి అర్థం తెలుసుకున్నాము. అంతేకాకుండా ఇంకా కొన్ని విషయాల కోసం అసలు ఆ జ్ఞానం చేసే జ్ఞానం కోసం చిత్తశుద్ధితో ఎలా తపన చెందాలి, మానవుడు అసలు ఎవరు, అతను దేవుణ్ణి చూశాడా లేదా, ఓం తత్సత్ అన్నది ఎవరు, ఓం అంటే ఏంటి, తత్ అంటే ఏంటి, సత్ అంటే ఏంటి, ఆ పిత పుత్రుడు పరిశుద్ధాత్మ అని, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లని, మూర్తిత్రయం అని, త్రిమూర్తులు భార్యలు వాళ్ళు శక్తులు అని, పార్వతీదేవి, ఇలాగా కొన్ని విషయాలు మనం నిన్న తెలుసుకున్నామండి. అయితే ఎవరిమైనా సరే సత్యం అనేది ఒకటి ఉంది, అది నమ్మాలి, దానికి తిరుగు లేదు ఇంకా. ఎందుకు అంటే సత్యం ఎప్పుడు శాశ్వతం. ఇప్పుడు ఈ జగత్తు ఉంది, ఈ ప్రపంచం ఉందండి, ఇది అల్లకల్లోలం అయిపోతుంది, ఇది నాశనం. ఎక్కడో ఎన్నో అల్లకల్లోలం అవ్వట్లేదా, ప్రళయాలు రావట్లేదా, ప్రళయాలు వచ్చిన కాడ, భూకంపాలు వచ్చిన కాడ, వరదలు వచ్చిన కాడ, అలాగే అణు యుద్ధాలు జరిగిన చోట అక్కడ రూపురేఖలన్నీ మారిపోతున్నాయా లేదా, మనుషులందరూ అక్కడ చనిపోతున్నారా లేదా, ఇదే మార్పు చెందడము, అసత్యము, అశాశ్వతము అంటే ఇవే. కానీ సత్యం అనేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుందండి, శాశ్వతంగా ఉంటుంది. అదేమో ఒక సిద్ధాంతం కాదు మనం నొక్కి చెప్పడానికి, తత్వశాస్త్రంలో ఉన్న చింతనా విధానం కూడా కాదండి సత్యము అన్నది. అంతేకాదు మన బుద్ధిపరమైన అంతర్జ్ఞానం కూడా కాదు, అది ఖచ్చితమైన వాస్తవానికి అనురూపం. అసలు మానవుడి దృష్టిలో సత్యం అంటే ఆత్మరూపమైన తన వాస్తవ ప్రకృతి ఏదైతే ఉందో దాని గురించిన అచంచలమైన జ్ఞానం. చంచలము అంటే మార్పు చెందేది, అచంచలము అంటే ఇంకా మార్పు లేదండి. అలాంటి జ్ఞానం ఏదైతే ఉందో అదే సత్యము. ఈశ్వరుడే తనకు మూలమన్న సంగతి ఏదైతే ఉందో అదే సత్యం అండి. కూటస్థ చైతన్యమే సత్యం. అలాంటి సత్యానికి కట్టుబడ్డ ప్రతి వాడు కూడా ఆ భగవంతుని యొక్క స్వరం వింటాడు. బుద్ధుడు కూడానండి ఆది భౌతిక పరమతత్వాన్ని వివరించటానికి నిరాకరించాడండి. ఆది భౌతికము, ఆది దైవికము, ఆధ్యాత్మికము, మూడు తాపాలు ఉన్నాయండి మనకి. మళ్ళీ చెప్తున్నాను, మూడు తాపాలు.
మూడు తాపాలు అంటే మూడు తాపాలు: ఆది భౌతికము, ఆది దైవికము, ఆధ్యాత్మికము. ఇవంటే ఏంటి అంటే, ఆది భౌతికము అంటే మనకి ఈ శరీరానికి వచ్చే బాధలండి. వీటిని ఏంటి అంటే ఒక తేళ్ళు జర్రులు కొట్టడం వల్ల, మనం పడిపోయినప్పుడు ఏదన్నా యాక్సిడెంట్ అయినా, ఇది స్లిప్ అయి పడిపోయినా కూడా ఇరగడం వల్ల ఈ శరీరానికి వచ్చే బాధలన్నీ కూడా, ఈ తాపాలన్నీ ఆది భౌతికమేనండి. త్రితాపాలు అని కూడా అంటారు వీటిని. మనకి సింపుల్గా చెప్పాలంటే మనిషిని బాధించే ఈ మూడు రకాల కష్టాల గురించే మనకి ఇక్కడ చెప్తున్నారండి. కథ ఇక్కడ కష్టాలన్నీ నేను చెప్తున్నాను కానీ ఇక్కడ వాళ్ళేమీ చెప్పట్లేదండి. ఆధ్యాత్మిక తాపము అంటే అదండి. ఆది భౌతిక తాపము అంటే మన యొక్క శరీర రోగాలే. మనకి ఏది వస్తుందో అదే అన్నమాట. మనుషుల వల్ల వచ్చే సమస్యలు, జంతువులు విష జంతువుల వల్ల వచ్చే సమస్యలు, సమాజంలో నుండి వచ్చే ఇబ్బందులు, ఇవే ఆది భౌతిక తాపాలు. ఇంతకంటే ఏమీ లేవు. అంటే ఇక్కడ ఇంకా ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే ఇతరుల వల్ల కలిగే బాధ, సంబంధ బాంధవ్యాలతో వచ్చే సమస్యలు, జంతువుల దాడులు చేసినప్పుడు వచ్చేవి ఆది భౌతిక తాపాలండి. అలాగే ఆది దైవిక తాపం ఉంది. ఇదేంటండి? ప్రకృతి దైవిక శక్తుల వల్ల వచ్చే బాధలు, ప్రకృతి వైపరీత్యాలు, కర్మ గ్రహాల ప్రభావము, వాతావరణ సమస్యలు. అలాగే ఉదాహరణకు చెప్పాలంటే వరదలు, వానలు, భూకంపాలు, గ్రహాల యొక్క ఆ దశల ప్రభావం కారణంగా వచ్చే అడ్డంకులు, ఇవి ఆది దైవిక తాపాలు. ఇంకా ఆధ్యాత్మిక తాపాలు కూడా ఉన్నాయండి మనకి. ఆధ్యాత్మిక తాపము అంటే మన యొక్క ఆత్మ, మన యొక్క మనసు, మన యొక్క శరీరం నుండి వచ్చే బాధలు. ఇవే మనోబాధలు అంటే దుఃఖం, కోపం, భయం, ఆందోళన. ఇంకా చెప్పాలంటే మన స్వభావం వల్ల వచ్చే కష్టాలు. ఇవి అంతర్గతంగా ఉత్పన్నమవుతాయి. ఏదో ఒక బాధ మన మనసులో పెట్టుకుంటాం, అది పైకి చెప్పలేము. దానివల్ల చిరాకు వస్తుంది, విసుగు వస్తుంది, బాధ వస్తుంది, దుఃఖం వస్తుంది. ఇవే అన్నమాట. ఇది ఆధ్యాత్మిక తాపము అన్నమాట. ఈ మూడు తాపాల నుండి మనుషుడు ఎప్పుడూ కూడా విడిపడాలి. ఎప్పుడైతే ఆ సత్యం మనకి దృఢపడుతుందో అప్పుడు వీటి నుండి విడిపడతాం. అలాంటి ఆది భౌతిక పరమతత్వం ఉందంటండి. ఆ పరమతత్వం ఏదైతే ఉందో దాన్ని వివరించడానికి గౌతమ బుద్ధుడు నిరాకరించాడండి. గౌతమ బుద్ధుడు తను ఆ యొక్క పరమ సత్యాన్ని ఏదైతే ఉందో అది తెలుసుకున్నాక మౌనం అయిపోతాడండి. మౌనమైపోయి అలాగే సమాధి స్థితిలో ఉన్నట్టు ధ్యానంలో ఉండిపోతాడు. అప్పుడు ముక్కోటి దేవతలు, త్రిమూర్తులు, మొత్తం ఆ యొక్క దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చి సవినయంగా గౌతమ బుద్ధుని వేడుకుంటారు. బుద్ధ, నువ్వు మేము ఎంచుకున్న అంశవి, నీ ద్వారా ఈ లోకానికి ఎంతో తెలియజేయాల్సిన ఉన్నది సత్యాన్ని నువ్వు ప్రచారం చెయ్యాలి, ఆ మార్గాన్ని అందరికీ చూపించాలి. అలాంటి వాడివి నువ్వు మౌన స్థితిలో ఉండిపోతే ఈ లోకం ఇలా నిద్రపోతానే ఉంటుంది. మనం రాత్రులు నిద్రపోతాం కదండి, పగలు కూడా నిద్రపోతూనే ఉన్నామంట. అందువల్ల నువ్వు నోరు విప్పి ఆ సత్యాన్ని అందరికీ తెలియచేయాలి అని వాళ్ళందరూ ఎంతో సవినయంగా ఎంతో ఆయన్ని ప్రాధేయపడితే అప్పుడు గౌతమ బుద్ధుడు ఒప్పుకున్నాడండి. ఇంకా సత్యాన్ని తెలుసుకున్నవాడు ఇంకెవ్వడూ కూడా రెండో దానికోసం ప్రయత్నం చెయ్యడనమాట. ఇంకా తన స్థితిలో తాను ఆ మౌన స్థితిలో ఉండిపోతాడండి. భూమి మీద మానవుడుకున్న కొద్ది క్షణాలను నైతిక ప్రకృతిలో పరిపూర్ణత సాధించటానికి వినియోగించడమే మంచిదని పొడి మాటల్లో చెప్తాడండి ఆయన. భూమి మీద మానవుడుకున్న కొద్ది క్షణాలు అంటే మనము ఎన్నాళ్ళైతే జీవిస్తామో అన్నాళ్ళు కూడా ఆ నైతిక ప్రకృతిలో పరిపూర్ణత సాధించడానికి వినియోగించుకోవాలంటండి. ఆ త్రిగుణాలు ప్రకృతి నుండే వచ్చినాయి కదా. ప్రకృతి వేరు, మనం వేరు, ప్రకృతి పురుషులు ఇలా చెప్తున్నాం కదండి. అది ఒకటే, రెండోది కాదు కదా. ఆ పరిపూర్ణత మనలో ఎప్పుడు సంభవిస్తుంది? ఎప్పుడు పూర్ణులం అయిపోతాము? పూర్ణము అంటే ఇంక శేషం ఉండదండి. ఎప్పుడు శేషంగానే మిగిలిపోతున్నాం మనం, ఏదో మిగిలిపోతుంది, శేషం సున్నా అవ్వట్లా. పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణ అది ఉంది కదండి. మరి ఆ పూర్ణమిదం అనే ఒక మంత్రం ఉంది, ఏది చూసినా అంత పూర్ణమే అవుతుంది. అలా మనం ఉండాలండి. అలాగ మనం పరిపూర్ణత సాధించటానికి వినియోగించటమే మంచిది అని చెప్తారండి. చైనా దేశపు మార్మికుడు లావోట్టు ఆయన ఏం చెప్పాడంటే, తెలిసిన వాడు దాన్ని చెప్పడంట, చెప్పిన వాడికి అది అసలు తెలిసే ఉండదంటండి. అసత్యము. భగవంతుడి యొక్క చర్మ రహస్యాలండి చర్చకు పెట్టడానికి వీలైన విషయాలే కావంట అసలు. ఎందుకంటే ఆయన గూఢ సంకేత లిపిని అర్థం చేసుకోవడం అన్నది మనిషి మరొక మనిషికి నేర్పలేని కళండి. ఇక్కడ దేవుడు ఒక్కడే గురువు, ఆ పరబ్రహ్మమే గురువు, అమూల చైతన్యమే గురువు, ఆ సత్యమే గురువు అని చెప్తున్నారు. నిశ్చలంగా ఉండి నేనే దేవుణ్ణి అని తెలుసుకో అని చెప్తున్నారు. నిశ్చలంగా ఎప్పుడుంటాము? ధ్యాన స్థితిలో మాత్రమే. నిశ్చలంగా అంటే మనం కదలకుండా కూర్చోవడం, మన ఆలోచనలను కదల్చకుండా, ఎటువంటి విషయాల మీదకి మరల్చకుండా మన మనస్సుని ఆ పరమ సత్యం మీద మనం ఎప్పుడైతే దృష్టి పెట్టి తపన చేస్తూ సాధన చేస్తూ ఉంటామో అప్పుడే నేనే దేవుణ్ణి అని తెలుసుకుంటామండి. తన సర్వవ్యాపిత్వాన్ని ఆ ఈశ్వరుడు ఎప్పుడూ కూడానండి డాంబికంగా ప్రదర్శనకు పెట్టడంట. అంటే ప్రగల్భాలు, ఆర్భాటాలు, డాంబికాలు ఇలాంటివి ఏమీ ఉండవండి. మనం ఇంత చేస్తే అంత చెప్పుకుంటాం, కానీ అలాంటిది ఏది గొప్పకి పోడు. డాంబికాలు అంటే గొప్పకి పోడంట ఆ భగవంతుడు. స్వచ్ఛమైన నిశ్శబ్దంలోనే ఆయన వినిపిస్తాడు. నిశ్శబ్దము అంటే మౌన స్థితి.
మనం అంతరంగిక మౌనము కావాలి, బాహ్యంగా మౌనం కూడా కావాలని. అందుకే వారానికి ఒకసారి మౌన వ్రతం చేయమంటారు. దాన్ని ఒక వ్రతంలాగా చేస్తే మనము మాట్లాడకుండా ఉంటాం. మాట్లాడకుండా ఉంటే సైగలు చేయటం, వాళ్ళు ఏదో చేసేస్తుంటే ఇంట్లో వాళ్ళు వాళ్ళ మీద గబగబ ఇలా అంటాం కాదు. అంతరంగికంగా కూడా మౌనంలోనే ఉండాలండి. ఆ స్థితిలో మనం ఉన్నప్పుడు ఆ యొక్క దేవుణ్ణి మనం తెలుసుకుంటాము. ఆయన యొక్క స్వరం మనకి వినిపిస్తుంది ఆ మౌన స్థితిలోనే. సృజనాత్మకంగానండి ఓంకార స్పందన ఏదైతే ఉందో అది విశ్వమంతటా ప్రతిధ్వనించే ఆది నాద బ్రహ్మం కదా. తనతో అనుసంధానం పొంది ఉన్న భక్తుడి కోసం గ్రహణానుకూలమైన పదాలుగా అప్పటికప్పుడు మార్పు చెందిపోతుందంటండి. అందుకే మనల్ని ఓంకార సాధన కూడా చేయమంటారు. మీరు ధ్యానంలో కూర్చునేటప్పుడు ముందు ఒక 9 సార్లు కానీ 11 సార్లు కానీ చక్కగా ఓంకారం చేయండి. ఆ ఓంకార సాధన చేసినప్పుడు మన మనస్సు ఒక నిశ్చల స్థితికి వచ్చి ధ్యానం బాగా కుదురుతుంది. అంతేకాదండి, ఓంకారం అనేది ఎక్కడి నుంచి వస్తుందండి? మన గొంతు నుండే కదా వస్తుంది. ఇక్కడ ఒక చక్రం ఉంది కదా మన గొంతు దగ్గర, ఆ యొక్క చక్రము యాక్టివేషన్ అవుతుందండి. అందువల్ల కూడా మనం ఓంకారాన్ని జపించడం చాలా మంచిది. ఆ ఊ మా ఆకారాలతో మనం లయమైపోతామండి. మన చుట్టూ ఉన్న ఈ యొక్క వాతావరణం అంతా, వైబ్రేషన్ అంతా కూడా పాజిటివ్ ఎనర్జీలోకి మారిపోతుంది. అందువల్ల రోజు 3 పూటలా మీకు కుదిరితే ఓంకారాన్ని చక్కగా జపించండి. 9 సార్లు, 11 సార్లు, 21 సార్లు, 41 సార్లు, అది మీ ఓపిక, మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి చేయండి మాస్టర్స్. అలాంటి దాలా కూడా మనకి ఎంతో హెల్ప్ అవుతుంది అని మనకి ఇక్కడ చెప్తున్నారండి. అయితే గ్రహణానుకూలంగా పదాలుగా అప్పటికప్పుడు మార్పు చెందిపోతుందంట. మానవుడి యొక్క హేతుబుద్ధి ఏదైతే గ్రహించుకోగలిగినంత వరకు కూడా సృష్టికి గల దివ్య ప్రయోజనాన్ని వేదాల్లో వివరించడం జరుగుతుంది. ఆ హేతు అంటే మన మానవత హేతు బుద్ధి ఏదైతే ఉందో అది ఆ పరమసత్యాన్ని గ్రహించుకోవాలండి. ఆ గ్రహించుకునే వరకు కూడా ఈ సృష్టికి గల దివ్య ప్రయోజనాన్ని మనకి వేదాల్లోనే వివరించడం జరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే ఆ సత్యాన్ని గ్రహిస్తాడో అప్పుడు వాళ్ళకి అనుభవం అయిపోతుంది. అప్పుడు ఏ పుస్తకాలు మనకి అవసరం ఉండదన్నమాట. ప్రతి మనిషి ఆత్మగా భగవంతుడు సృష్టించిన వాడే కదా. మరి ఆ ఆత్మ తన కేవల వ్యక్తిత్వాన్నండి తిరిగి పొందే ముందు అనంత తత్వానికి ఉన్న ఒకనొక ప్రత్యేక లక్షణాన్ని విశిష్టంగా అది అభివ్యక్తం చేస్తుందని ఋషులు చెప్తున్నారు.
ఆత్మ తన వ్యక్తిత్వాన్ని తిరిగి పొందాలి. అంటే ఈ భూమి మీద కండి ఇక్కడ ఎందుకు తిరిగి పొందాలి, తన వ్యక్తిత్వాన్ని ఎందుకు కోల్పోతుంది, ఆ లక్షణాలు ఎందుకు తెలుసుకుపోతుంది అంటే, మనము ఈ యొక్క భూమి మీద తల్లి గర్భంలోంచి ఎప్పుడైతే బయటపడతామో అప్పుడు భూమికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. పై లోకాల నుంచి ఆత్మలోకాల్లోంచి వచ్చిన మనకు ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ ఈ ఫ్రీక్వెన్సీ మెర్జ్ అయ్యేటప్పుడు మనము ఏదైతే ఆత్మలోకంలో ఏదైతే అనుకుని వచ్చామో అవన్నీ మర్చిపోతామండి ఈ యొక్క భూమి యొక్క ఫ్రీక్వెన్సీకి కనెక్ట్ అయినప్పుడంట. అప్పుడు మన వ్యక్తిత్వాన్ని మనం తెలుసుకోవాలి. ఆ తెలుసుకునే వరకే ఆ ఆత్మ మనల్ని గురువుల ద్వారానో, ప్రకృతి ద్వారానో, మన ఇంట్లో వ్యక్తుల ద్వారా ఆ తత్వాన్ని తెలుసుకోమని ప్రోత్సహిస్తూనే ఉంటుందన్నమాట. అలాగ తిరిగి పొందే ముందు అనంత తత్వానికి ఉన్న ఒక్కొక్క ప్రత్యేక లక్ష్యాన్ని అది విశిష్టంగా అభివ్యక్తం చేస్తూ ఉంటుందంట. అంటే ఆత్మ అంటే అసలు భగవంతుడు ఎవడని మనకి ఏదో ఒక విధంగా ఒక్కొక్క లక్షణం ద్వారా మనకి తెలుస్తుందండి. ఆ విధంగా దేవుడి వ్యక్తిత్వంలో ఒక అంశాన్ని పొందిన మానవులందరూ కూడా ఆ దేవుడికి సమానంగా ప్రీతిపాత్రులు అయిపోతారు. ఆ దైవిక లక్షణాలు ఏంటండి? ఇప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు ఏమని? నువ్వు పత్రం, ఫలం, తోయం దేంతోనైనా సరే నన్ను పూజించు. నువ్వు దేంతో పూజించవో నేనేమీ అనుకోను. ఇప్పుడు నలుగురు నువ్వు ఏ విధంగా నువ్వు భజించినా నువ్వు నన్నే చేరతావని చెప్పాడండి. అంతేకాదు, నలుగురు ఉన్నారు నాకు ఇష్టమైన భక్తులు. భక్తుడు, కర్మలు చేసేవాడు, ఆర్తి, అర్ధార్తి, జ్ఞాని. నాకు బాధలు వచ్చేసి భగవంతుడా నువ్వే శరణు అనుకున్నవాడు కూడా ఇష్టమే. ఎందుకంటే ఆయన మీదే పెట్టేశాడు, ఆయనే ఉన్నాడని నమ్ముతున్నాడు. అర్ధార్థి, అటు సగం అర్థిస్తాడంట భగవంతుడిని, అతను కూడా ఇష్టమే. జ్ఞాని, ఇంకా జ్ఞాని అన్నవాడు చూడండి, ఇంకా అన్నీ ఆయనే అని తెలుసుకుని మనం సరెండర్ అయిపోయినప్పుడు ఇంకేం కావాలండి మనకి? అలా అయిపోయిన వాళ్ళు భగవంతుడికి సమానంగా ప్రీతిపాత్రులు అయిపోతారంట. అదే చెప్తున్నాడు. ప్రపంచ దేశాలకు పెద్దన్న లాంటిది మన భారతదేశం అండి. అది ప్రొదుపు చేసుకున్న జ్ఞానం సర్వ మానవాళికి చెందే వారసత్వం అంట. యావత్ సత్యం లాగానే వైదిక సత్యం భగవంతుడిదే కానీ అది భారతదేశానికి ఒక్కటానికే కాదు అని మనకి చెప్తున్నారు. వేదాల దివ్య గంభీర సత్యాలని మనం గ్రహించగలగడం కోసం పరిశుద్ధ పాత్రల వంటి మనస్సులు గల మహా ఋషులు సర్వ మానవాళికి కూడా సేవ చేయటానికి ఈ భూమి మీద పుట్టిన మానవ జాతి సభ్యులేనంటండి. అంటే మనందరం కూడా ఎందుకు పుట్టాము అంటే ఆ యొక్క బ్రహ్మతత్వాన్ని, వేదాల దివ్య గంభీర సత్యాలని గ్రహించుకోవడం కోసం పరిశుద్ధమైన పాత్రల వంటి మనుషులు గల మహారుషులు వాళ్ళందరూ కూడా సర్వ మానవాళికి సేవ చేయటానికి ఈ భూమి మీద పుట్టిన మానవ జాతి సభ్యులే. అంతేగాని ఎక్కడో మరో లోకంలో పుట్టిన వారు కాదంటండి. సత్యనిష్టమైన లోకంలో జాతిని బట్టి కానీ దేశాన్ని బట్టి కానీ చూపించే భేద భావాలు అర్థం లేనివి అని చెప్తున్నారు. అక్కడ కావలసిన ఒకే ఒక యోగ్యత, దాన్ని అందుకోవటానికి ఆధ్యాత్మికత అర్హత మాత్రమే అని చెప్తున్నారండి. దేవుడంటే ప్రేమ. సృష్టికి ఆయన నిర్ణయించిన ప్రణాళిక ప్రేమలోనే పాదుకోగలదు అంట. పాదుకోగలదు అంటే పాదు ఎక్కడ వస్తుందండి? భూమి నుండి మనం విత్తనాలు పెడితే కదా లెగుస్తుంది. ఇక్కడ కూడా ఆ నిర్ణయించిన ప్రణాళిక ప్రేమలోనే, ఆయన యొక్క ప్రేమ పాదుకోగలదు అంటున్నారు. ఆ చిన్న ఆలోచన పాండిత్య మండితమైన తర్క వితర్కాల కన్నా ఎక్కువగానే మానవ హృదయానికి ఊరట కలిగించడం లేదా అని అడుగుతున్నారండి. ఎందుకంటే సత్యగర్భంలోకి చొచ్చుకుపోయిన ప్రతి సాధువు కూడా దివ్యమైన విశ్వ ప్రణాళిక ఒకటి ఉంటుందని, అది ఎంతో సుందరమైనదని, ఆనందమైందని దృఢపరుస్తాడు. దేవుడు తన ఉద్దేశాల్ని యోషయా ప్రవక్తకు మాటల్లో చెప్పాడంట. ఏంటి అంటే, నా నోటి నుండి వెలువడ్డ మాట అంటే సృజనాత్మకమైన ఏదైతే ఓంకారనాదం ఉందో అది నా దగ్గరికి వృధాగా తిరిగి రాదు. ఇప్పుడు ఓం అని మనం అంటాము, అది మళ్ళీ మన చెవులతో మనం వింటున్నామా లేదా? అలాగే భగవంతుడు ఏదైతే మనకి ఇచ్చాడో ఓంకారనాదం, ఆయన నోటి నుంచి వెలువడ్డ మాట, అది తిరిగి ఆయన దగ్గరికి వృధాగా మాత్రం రాదంటండి. ఆయన ఆశించినదే అది చేస్తుందంట. మళ్ళీ ఆయన దాన్ని దేంట్లోకి పంపితే అది వర్ధిల్లుతుందంట. అతడు ఆనందంగానే బయటికి వెళ్తాడు అంటండి. అతన్ని శాంతితో ముందుకు నడిపించడం జరుగుతుంది అంటున్నారు. ఎందుకంటే కొండలు గుట్టలు నీ ముందు విరిగిపడుతూ గానం చేస్తాయి, భూమి మీద చెట్లన్నీ కూడా చప్పట్లు కొడతాయంటండి. నువ్వు ఆనందంగా బయటికి వెళ్ళాలి, నువ్వు శాంతితో ముందుకు నడిపించడం జరుగుతుంది అని చెప్తున్నారు. కష్టజీవులైన 20వ శతాబ్ది మనుషులన్నీ ఆ అద్భుత వాగ్దానాన్ని ప్రగాఢమైన ఆకాంక్షతో వింటారంట. 21వ శతాబ్దంలో మనం కూడా వింటున్నామండి. దాంట్లో ఉన్న సంపూర్ణ సత్యం, దివ్య ఔర సత్యాన్ని తిరిగి స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి దృఢ సంకల్పంతో శ్రమించే ప్రతి దైవభక్తుడు కూడా సాక్షాత్కరింప చేసుకోగలిగేదే అని చెప్తున్నారు. మన యొక్క పాశ్చాత్య దేశాల్లో అంటే మన దేశం అలాగే ఇతర దేశాల్లో కూడా క్రియాయోగం నిర్వహించే పాత్ర ఇప్పుడిప్పుడే మొదలయ్యింది అని చెప్తున్నారండి. అంటే అప్పుడే మొదలయ్యింది.
paramahamsa గారు ఉన్న కాలం నుంచే మానవ దైన్యాన్ని అంతయు కూడా జయించటానికి నిర్దిష్టమైన శాస్త్రీయమైన ఆత్మ సాక్షాత్కార సాధన ప్రక్రియ ఒకటి ఉందని మానవులందరూ తెలుసుకోవాలి. అదే క్రియాయోగం అని ఇక్కడ paramahamsa గారు చెప్తున్నారండి. ధగధగ మెరిసే రత్నాల మాదిరిగా భూమి అంతటా వ్యాపించి ఉన్న వేలాది మంది క్రియాయోగులకు ప్రేమ పూర్వకమైన భావ తరంగాలని ప్రసారం చేస్తూ కృతజ్ఞతలతో paramahamsa గారు ఒక్క మాట చెప్తున్నారండి మనకి. ఈశ్వర, ఈ సన్యాసికి పెద్ద సంసారమే ఇచ్చావు కదయ్యా అని. ఇది 1940 నుండి 1951 మధ్య కాలంలో జరిగిన విశేషాలు, ఆయన మనకి బోధించిన తత్వం. రేపు పుస్తకం ఎండింగ్కి వచ్చేసిందండి, ఇంకా ఒక 2 క్లాసులు మాత్రమే ఉన్నాయి. మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే, మీరు ఏ విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను అవి మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి.